హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో నువ్వులతోటి లడ్డు ప్రిపేర్ చేసుకుందాము. దాదాపు ఆల్మోస్ట్ వాళ్ళందరికీ హాలిడేస్ అయిపోయినాయి. పిల్లల్ని మనం హాస్టల్కి పంపిస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసమని ఏమన్నా స్నాక్స్ చేయాలి అనుకున్నప్పుడు ఏదైనా స్వీట్ ఐటెం చేయాలనుకుంటే మాత్రం ఒకసారి నువ్వుల లడ్డు ట్రై చేయండి. ఈ నువ్వుల లడ్డు ప్రిపరేషన్ కోసం మనకు ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగా అయిపోతుంది. కానీ ప్రాసెస్ మాత్రం క్లియర్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అప్పుడైతేనే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది మనకు. ఓకేనా? ఫస్ట్ అయితే మన నువ్వుల లడ్డు కోసం ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం తీసుకుందాము, ఒక హాఫ్ కప్పు పుట్నాలు తీసుకుందాం. పుట్నాలు ఎందుకంటే మధ్య మధ్యలో మనకు కొంచెం క్రంచీనెస్ కోసం పుట్నాలు తీసుకున్నా నేను. లేదు అంటే స్కిప్ చేసేయండి ఇష్టం లేని వాళ్ళు ఉంటే. ఓకేనా? ఈక్వల్గా తీసుకోండి, కప్పు నువ్వులు కప్పు బెల్లం, లేదు అంటే హాఫ్ కప్పు నువ్వులు హాఫ్ కప్పు బెల్లం. ఫస్ట్ అయితే నువ్వులను కొంచెం దోరగా వేయించుకుందాం, పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి వీటిని. ఓకేనా? ఇప్పుడు ఇవి తీసి మనం పక్కకు ఒక ప్లేట్లో తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ముకుడులో మనము పుట్నాలు కూడా వేయించుకుందాం. అవి కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది, బాగా వేగాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా తీసి మనం వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అందులో కలిపేసుకుందాం. ఓకేనా? సరే, ఇప్పుడు ఇవన్నీ మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి బెల్లం పాకం పట్టుకోవడం. అయితే నేను అదే గిన్నెలో బెల్లం వేసుకుంటున్నా. వన్ కప్పు బెల్లం అన్న కదా, బెల్లం వేసుకొని కొన్ని వాటర్ వేసుకోండి. ఒక్క పావు కప్పు కంటే తక్కువ, జస్ట్ మీకు చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి వాటర్ వేసుకొని మంచిగా కరగబెట్టుకోండి. అది ఎందుకు అంటే బెల్లం కరగడానికి మనం వాటర్ యూజ్ చేస్తాము. ఒక టెన్ మినిట్స్ లోపల మనం బెల్లం కరిగిపోయింది. బెల్లం కూడా లో ఫ్లేమ్ మీద కరగబెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టద్దు. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కరగబెట్టుకోండి బెల్లాన్ని. ఓకేనా? ఇప్పుడు దాదాపు మన బెల్లం దగ్గరకు వచ్చింది, కరిగిపోయి. ఒకసారి పాకం ఎంత మట్టుకు వచ్చిందో చూసుకుందాం. మనకు పాకం అనేది అరిసెల పాకంలాగా రావాలి. సేమ్ అరిసెలు చేసే వాళ్ళకైతే తెలిసిపోతుంది అరిసెల పాకం అంటే. అట్లా మనకు ముద్ద పాకం వచ్చేలాగా పట్టుకోవాలి. ఇది ఇంకొక టూ మినిట్స్ అయితే మనం అనుకున్న స్టేజ్లోకి పాకం వస్తుంది. కానీ ఈలోపు మనం ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇంకొక టూ మినిట్స్ స్టవ్ మీద ఉంచేసుకున్నాం అనుకోండి, మనకు పర్ఫెక్ట్ అరిసెల పాకంలాగా ముద్ద పాకం వచ్చేస్తుంది. నెయ్యి అయితే ఇప్పుడు వేసుకుంటే ఒక టూ మినిట్స్ నెయ్యి వేసుకున్నాక మాత్రం వేడి చేయాలి. ఎందుకు అని అంటే అది కరిగిపోయేదాకా వేడి చేస్తే సరిపోతుంది. చూసిరా, ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి పాకం ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మన పాకం వచ్చేసింది, ముద్ద పాకం అయిపోయింది కదా. దీన్ని మనం చేతిలో తీసుకొని రోల్ చేస్తే మనకు ముద్ద కట్టాలి. అట్లయితే మనకు పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు. ఓకే, ఇప్పుడు దీంట్లో మనం వేయించి పెట్టుకున్న నువ్వులు పుట్నాలు ఉన్నాయి కదా, మొత్తం వేసేసుకుందాం. సిమ్ మీద పెట్టేసి వేసేసుకోవాలి. హై ఫ్లేమ్ అసలు వాడద్దు. ఈ నువ్వుల లడ్డు చేసే వరకు దేనికి కూడా మీరు హై ఫ్లేమ్ పెట్టకండి. మీడియం టు లో ఫ్లేమ్ మీద పెట్టుకుంటూనే చేసుకోండి. ఓకే, పాకం అంతా నువ్వులకు మొత్తం పట్టే వరకు ఒక టూ మినిట్స్ మంచిగా కలుపుకోండి. స్టవ్ బంద్ చేసేసి మంచిగా కలిపేసుకోండి. పాకము నువ్వులకు మొత్తం పట్టాలి. ఓకేనా?
ఇప్పుడు మన ఈ నువ్వులు నేను బెల్లంలో మిక్స్ చేసుకునే లోపు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుర్రో వాళ్ళు ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఓకే, మరి ఇప్పుడు మన పాకమున్ను నువ్వులు మంచిగా కలిసిపోయినాయి. వీటిని తీసి మనం పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకుందాం. ఒక్క ఫైవ్ మినిట్స్ కొంచెం చల్లార పెట్టుకుంటే మనకు ముద్ద కట్టడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే బాగా వేడిగుండి చేతులన్నీ బొబ్బలు వస్తాయి కాబట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ చల్లార పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ లోపే మనకు ముద్దకొచ్చేసింది నువ్వులు. ఇప్పుడు వీటిని మనం చేతికి మంచి కొంచెం నెయ్యి రాసేసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూలు చేసుకోండి. కొంతమంది పెద్దగా వేసుకుంటారు, కొంతమంది చిన్నగా వేసుకుంటారు కదా. మీరు పిల్లలకు హాస్టల్కి బాక్స్లో పెట్టేది ఉంటే మాత్రం చిన్నగా వేసుకోండి, లేదు ఇంట్లోనే యూజ్ చేసుకునేది అంటే మాత్రం కొంచెం పెద్ద సైజు లడ్డూలు చేసుకోండి. ఓకే, మరే మన లడ్డు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇట్లనే మొత్తం మిగతా లడ్డూలన్నీ చేసుకుందాము. లాస్ట్కు మూకుడికి కొంచెం అంటుకొని పోయి ఉంది కదా, గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనకి ఇది చేతికి రాదు కాబట్టి ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద పెట్టేసినాం అనుకోండి, మొత్తం కరిగిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. చూసారు, ఇట్లా ఒక్క దగ్గరకు వచ్చేస్తాయి మొత్తం కరిగిపోయి. ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకొని మనం సేమ్ లడ్డూలాగా చేసేసుకున్నాం అనుకోండి, మన లడ్డూల ప్రిపరేషన్ అయిపోయినట్టే. ఒక్క గింజ కూడా మన ముకుడుకు లేకుండా నీట్గా మనకు నువ్వులు అనేటివి వేస్ట్ కాకుండా మనం లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తారు కదా ఎంత ఈజీగా మళ్ళీ మనం వేడి చేసేసుకుంటే లడ్డూలు అయిపోయినాయో. ముక్కుడు మొత్తం క్లీన్ అయిపోయింది. ఇప్పుడు వీటిని మంచిగా కొంచెం చల్లారిన తర్వాత మీరు బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. కాకపోతే ఒక పది పదిహేను నిమిషాలు చల్లారబెట్టుకోండి. చల్లారినాక బాక్స్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, పిల్లలకు హాస్టల్కి వెళ్ళంగా ఇవ్వచ్చు, లేదంటే ఇంట్లో అయినా కూడా వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.